నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభునామానికి మహిమ కలుగును గాక. చూడండి, ప్రభు ఉదయకాలమే వాక్యంతో మనం ప్రారంభించినప్పుడు ఆ రోజంతా నీకు కాపరిగా ఉంటాడు, నిన్ను చక్కగా నడిపిస్తాడు, నీ స్థితిని మార్చేస్తాడు. నువ్వు ఉన్న దరిద్రాన్ని, నీకున్న కరువును, నీకున్న సమస్యలన్నింటినీ పారదోలేలా చేసేదే ఈ వాక్యం. ఈ వాక్యాన్ని ఎవరైతే ధ్యానిస్తారో, ఈ వాక్యాన్ని ఎవరైతే పట్టుకుంటారో వారి జీవితంలో ప్రభు అద్భుతమైన కార్యములు చేయడమే కాకుండా ఉన్నతమైన స్థానంలోకి వారిని తీసుకెళ్తారు. ఎందుకంటే వాక్యం ఆధారం చేసుకున్న ఏ వ్యక్తి కూడా పడిపోలేదండి, ఎక్కడ జారిపోలేదు, ఎక్కడ చీకట్లో పడిపోలేదు. ఎందుకంటే వాక్యమే దేవుడై ఉన్నాడు కనుక ఆయన చేయి పట్టుకున్న ప్రతి నరుడు ఆశీర్వదించబడతాడు. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ప్రాబ్లం ఏదున్నా మా కామెంట్ ద్వారా తెలియజేయండి, తప్పకుండా మీకోసం మేము ప్రార్థన చేస్తాం. చదువుకుందాం. ప్రభు నీకిస్తున్న శ్రేష్టమైన మాట నూట నలభై ఐదో కీర్తన ఎనిమిదో వచనం. యెహోవా దయాదాక్షిణ్యములు గలవాడు. దేవునికి స్తుతి కలుగును గాక. దయాదాక్షిణ్యములు గలవాడు, ఆయన దయ చూపించే దేవుడు, ఆయన ప్రేమించే దేవుడు, ఆయన క్షమించే దేవుడు, ఆయన కరుణ చూపే దేవుడు అని. నువ్వు ఉన్న ఏ స్థితిలో కూడా, నువ్వు ఏడుపులో ఉన్నావో, దుఃఖంలో ఉన్నావో, మరి కరువులో ఉన్నావో, సమస్యలో ఉన్నావో, ఆయన నీ మీద దయ చూపించే దేవుడు, నీ మీద కనుకరించి అందులో నుంచి నిన్ను బయటికి తీసుకొచ్చే దేవుడు. నిన్ను అలాగే ఉంచనివ్వడు, అలాగే పెట్టడు. ఆ రోదంలో నిన్ను ఏమాత్రం ఉంచడు. ఎవరైనా చూచి చూడనట్టు వెళ్ళొచ్చు, కానీ ప్రభు మాత్రం నిన్ను చూచి నీ దగ్గరకు వస్తాడు, నీతో మాట్లాడతాడు. నేనున్నాను, భయపడకు అని చెప్పే దేవుడు అండి. చూడండి, ఆ రూతు తన వారందరినీ విడిచిపెట్టింది, తన సమస్తం కోల్పోయింది. కానీ అత్త వెంట బెత్లెహేం ప్రాంతానికి ఎప్పుడైతే వచ్చిందో ఆశీర్వాదం ఆమెను వెతుక్కుంటూ వచ్చిందండి. భర్త చనిపోయాడు కదా, మళ్ళీ నేను నా ఊరికి వెళ్తాను, అక్కడ నేను బాగా ఎంజాయ్ చేయొచ్చు అని అనుకోలేదు. తన అత్త వెంట బెత్లెహేంలో ఎప్పుడైతే అడుగు అడుగు పెట్టిందో ప్రభు ఆమె మీద దయ చూపించడం ప్రారంభించారు, ఆమెను కనికరించడం ప్రారంభించాడు, ఆమెను క్షమించడం ప్రారంభించినప్పుడు అద్భుతమైన ఆశీర్వాదం, ఆ కృపాక్షేమములు ఆ వెంట వెళ్ళాయంటండి. ఆమె వెతుక్కుంటూ వెళ్ళాయంట. చూడండి, మన దేవుడు ఎవరు అంటే ఆయన దయ చూపించే దేవుడు. ఎప్పుడైతే రూతు మీద దేవుని దయ ఎప్పుడైతే పడిందో, ఆయన ఆ దృష్టి పడిందో, ఆమె ఆశీర్వాదం పొందడం ప్రారంభించింది. కరువులో ఉన్న ఆమెను, తిండికి కూడా ఇంట్లో గింజలు లేని ఆమెను ఆ ప్రాంతానికి గొప్ప యజమానురాలుగా చేశాడు. అదే దేవుని యొక్క దయ, అదే ఆయన కనికరం. నేను కూడా చూస్తున్నాడు, ఆయనకి ఇష్టమైన వారిని, ఆయనకు నచ్చిన వారిని తప్పకుండా ఆయన హెచ్చించే దేవుడు, ఘనపరిచే దేవుడు.
మాట పట్టుకొని ప్రార్థించు, మాట పట్టుకొని విశ్వసించు. రూతును దీవించిన దేవుడవు, నన్ను కూడా నువ్వు దీవించే దేవుడు అని మాట పట్టుకొని నమ్మండి. అద్భుతమైన ఆశీర్వాదం రూతుకి ఇచ్చిన అంతకంటే అధికమైన ఆశీర్వాదం ప్రభు నీకు ఇవ్వబోతున్నాడు. ఈరోజు ఈ వాగ్దానం నీ జీవితంలో ప్రభు నెరవేర్చి ఈ రోజు అంతయు ఆయన మీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, మహిమగల దేవుడా, నీకు స్తోత్రం. ఉదయకాలం తండ్రి ప్రభా, ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డను మీరు దయ చూపించండి, కనికరం చూపించండి, క్షమించమని ప్రార్థిస్తున్నాం. రూతును గొప్పగా దీవించు, ఆశీర్వదించు. ఎందుకంటే ఆమె సమస్తము విడిచిపెట్టి బెత్లెహేం ప్రాంతానికి వచ్చింది, నిన్ను ఆరాధించే బిడ్డగా మారింది కాబట్టి, నీకు ఇష్టమైన జీవించే జీవితాన్ని ఆమె పొందింది కాబట్టి ఆమెను కరుణించావు, దీవించావు. ఉదయకాలం ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డను దీవించమని ప్రార్థిస్తున్నాం. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. ప్రభు వారు వెళ్తూ వస్తున్న ప్రతి మార్గంలో తోడుగా ఉండండి. ప్రతి చంటి బిడ్డలకు, మరి స్కూల్కు, కాలేజీకి వెళ్తున్న ప్రతి బిడ్డలకు తోడుగా ఉండండి. నేను ప్రతి మార్గంలో ప్రతి శోధన తప్పించు, ప్రతి అపాయం నుంచి తప్పించు, ప్రతి కీడు నుండి విడిపించు. నాయన చేయబూనుకున్న ప్రతి ప్రయత్నం సఫలపరచమని ప్రార్థిస్తున్నా. విడిపోయిన కుటుంబాలను కట్టమని ప్రార్థిస్తున్నా. చీకట్లో ఉన్న వారికి వెలుగు అనుగ్రహించండి, రక్షణ లేని వారికి రక్షణ కలిగించండి, రోగంలో ఉన్న వారందరికీ స్వస్థత కలిగించు తండ్రి. చీకట్లో మరణ ఛాయలో కూర్చున్న ప్రతి ఒక్కరిని వెలిగించి నీ రక్షణ ఆనందంతో నింపమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.